హలో అండి, నమస్తే. Welcome back to my channel. Thumbnail చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది, ఈ మధ్యకాలంలో మన తెలుగు వాళ్ళు విదేశాల్లో పెళ్ళిళ్ళు చేసుకోవడం అనేది చాలా కామన్ అయిపోయిందండి. వీసా ప్రాబ్లమ్స్ వల్ల కానీ, జాబ్స్లో లీవ్స్ ప్రాబ్లం వల్ల కానీ, లేదా కావాల్సిన దగ్గర బంధువులందరూ అక్కడే ఉండటం వల్ల కూడా పెళ్ళిళ్ళు విదేశాల్లోనే చేసుకుంటున్నారు. ఎందుకంటే పెళ్ళికి తప్పనిసరిగా అటెండ్ అవ్వాల్సిన బంధువులు కూడా అక్కడ వీసా ప్రాబ్లమ్స్, జాబ్లో లీవ్ ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల ఇక్కడ వాళ్ళే, అంటే పేరెంట్సే అక్కడికి వెళ్ళి పెళ్ళిళ్ళు చేయడం కామన్ అయిపోయింది అనమాట. సో అలాంటి వాళ్ళు ఇండియా నుండి ఏ ఏ వస్తువులు తెప్పించుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ మధ్య మా బంధువుల అమ్మాయి పెళ్ళి అమెరికాలో జరిగిందండి. వాళ్ళకి ఇక్కడ నుండి నేను పెళ్ళికి కావలసిన వస్తువులు చాలా వరకు పంపించానండి. ఆ వీడియోనే మీకు షేర్ చేస్తున్నాను. దాదాపు నైంటీ పర్సెంట్ వస్తువులు ఇక్కడి నుంచే పంపించామండి. కొద్ది వస్తువులు మాత్రం, అంటే అలౌ చెయ్యనివి, అలాగే కొరియర్లో పాడైపోయే వస్తువులు మాత్రం అక్కడే కొనుక్కోవాల్సి ఉంటుంది. ఇతర దేశాల సంగతి ఏమో కానీ అమెరికాలో అయితే అన్నీ అవైలబుల్గానే ఉంటాయండి. కానీ కాస్ట్ చాలా రెట్లు ఎక్కువ అనమాట. ఎంత ఎక్కువ అంటే మనం ఇక్కడ వస్తువు ప్రైస్ అలాగే కొరియర్ ఛార్జెస్ వేసుకున్నా కూడా ఎన్నో రెట్లు ఎక్కువ అనమాట. అక్కడ ఇండియన్ స్టోర్స్ చాలా దూరాల్లో ఉంటాయండి. కొన్ని ఐటమ్స్ ఒక చోట దొరికితే కొన్ని ఐటమ్స్ ఇంకొక స్టోర్లో దొరుకుతాయి అన్నమాట. సో అక్కడ వాళ్ళకి పాపం అంతంత దూరాలు తిరిగి అవన్నీ కొనుక్కునే అంత టైం ఉండదండి. సో ఇక్కడి నుంచి పంపించడమే కరెక్ట్ అండి. కొన్ని స్టేట్స్లో అయితే ఇండియన్ స్టోర్ అనేది ఎక్కడో చాలా దూరంగా ఒకటే ఉంటుందండి. సో అక్కడ అన్ని ఐటమ్స్ దొరకపోవచ్చు అనమాట. సో అమెరికా అనే కాకుండా ఇతర దేశాల్లో పెళ్లి చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఎలాగో పార్సిల్ పంపిస్తున్నాను కదా అని మా పిల్లలకి కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా పంపిస్తున్నానండి. సో వాటి డీటెయిల్స్తో పాటుగా ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్తున్నానండి. అంటే పర్ కేజీ ఎంత పడుతుంది, టోటల్గా మాకు ఎంత కాస్ట్ అయింది అనేవి కూడా ఈ వీడియోలో చెప్తున్నాను. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. శుభకార్యం కాబట్టి ముందుగా వినాయకుడితో స్టార్ట్ చేద్దాము. ఇక్కడ కొన్ని దేవుడి పటాలు పంపిస్తున్నానండి. వినాయకుడి పటం, శ్రీరామ పట్టాభిషేకం పటం, సత్యనారాయణ స్వామి పటం, లక్ష్మీదేవి పటం తప్పనిసరిగా పంపాలండి. అవి కాకుండా కొన్ని ఇతర దేవతల పటాలు కూడా పంపిస్తున్నాను. ఈ దేవుడి పటాలు తప్పనిసరిగా అద్దం లేకుండా ఉండేలాగా చూసుకోండి. అద్దంతో ఉన్నవి మాత్రం అస్సలు పంపకండి, బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉంది. తర్వాత పసుపు ఒక ప్యాకెట్, కుంకుమ ఒక ప్యాకెట్, గంధం డబ్బా ఒకటి పంపిస్తున్నానండి. గంధం చెక్క చిన్న ముక్క కూడా అలౌ చేయరండి. అలాగే వక్కలు వంద గ్రాములు పంపిస్తున్నానండి. జీలకర్ర అండి, ఇది ఒక వంద గ్రాములు పంపిస్తున్నాను. జీలకర్ర బెల్లానికి బెల్లం, ఈ రెండు విడివిడిగా పెట్టుకోవాలండి. బాసికాలు రెండు పంపిస్తున్నానండి. ఇవి గోల్డ్ కాదండి, రోల్డ్ గోల్డే. రెండు ప్లాస్టిక్ స్టూల్స్ పంపిస్తున్నానండి. నలుగు పెట్టేటప్పుడు, మంగళ స్నానం అప్పుడు పెళ్లి కూతురికి, తోడు పెళ్లి కూతురికి యూజ్ అవుతాయని.
ఇది మంగళ స్నానం చేయించడానికి చెంబండి, కడవ మోడల్లో బాగుంటుందన్నమాట వీడియోస్లోకి. ఇది కలసం చెంబండి, కలసం పెట్టుకోవడానికి వీలుగా ఇత్తడి చెంబు పంపిస్తున్నాను. ఇది పన్నీర్ వుడ్ అండి. ఇది జర్మన్ సిల్వర్దండి, సిల్వర్ కాదు, వెండిది కాదనమాట. ఇది మంగళ స్నానం జల్లెడ. వీటిలో కొన్ని మా ఇంట్లో మా పిల్లలకు వాడినవేనండి, సో అవే పంపిస్తున్నాను అనమాట. ఇది తలంబ్రాలు కలుపుకునే బేసిను, తలంబ్రాలు పోసుకునేటప్పుడు వీడియోస్లోకి బాగుంటుందని ఇది పంపిస్తున్నాను అనమాట. ఇది కూడా మా పిల్లల పెళ్లిలో వాడిందేనండి. ఇద్దరు పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదా, సో వాళ్ళకి యూజ్ అవుతుందని పంపిస్తున్నాను అనమాట. ఇది పానకం బిందె, దీన్నే ఉంగరాల బిందెగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మా పిల్లలకు వాడిందేనండి. ఇక్కడ మాకు వీటి అవసరం ఎలాగూ లేదు, సో అక్కడ వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతుందని ఇంట్లో ఉన్నంత వరకు పంపిస్తున్నానండి. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రూట్స్ స్వీట్స్ పెట్టుకునే బుట్టలండి. కొన్నిటికి నెట్ ఉంది ఈ విధంగా పైన, కొన్ని ఓపెన్గా ఉన్నాయన్నమాట. యాక్చువల్గా ఇవన్నీ ఇక్కడ ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు అబ్బాయి తరపు వాళ్ళు తెచ్చినవేనండి. అంటే ఎంగేజ్మెంట్ ఇండియాలోనే జరిగిందండి. పిల్లలిద్దరూ ఇక్కడికి రాకపోయినా ఇద్దరి తరపు పేరెంట్స్, ఫ్రెండ్స్, బంధువులందరినీ పిలుచుకొని పంతులు గారి ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా నిశ్చితార్థం వేడుక నిర్వహించుకున్నారండి. సో వాటన్నిటిని యాజ్ it ఈజ్గా పంపించేస్తున్నాను అనమాట. అక్కడ పెళ్లిలోనూ ప్రధానం అప్పుడు యూజ్ అవుతాయని ఇవన్నీ పంపించేస్తున్నాం. సో ఇవి మేము కొన్నవి కాదండి. అక్కడ పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు వీటిని తప్పనిసరిగా తెప్పించుకోవాల్సిన అవసరం ఏం లేదండి. మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి పంపిస్తున్నాను అనమాట. కానీ వీడియోస్లోకి ఫొటోస్లోకి చాలా బాగుంటాయండి వీటిలో స్వీట్స్ ఫ్రూట్స్ అవి పెట్టినప్పుడు. నెక్స్ట్ ఇవి పెళ్లి పీటలండి. రెండు పెళ్లి పీటలు పంపిస్తున్నాను. లోపలంతా వుడ్డేనండి, పైన మాత్రం జర్మన్ సిల్వర్తో షీట్ లాగా ఇచ్చాడనమాట. చాలా వెయిట్ ఉన్నాయండి. నెక్స్ట్ పావు కోళ్ళండి, పెళ్లి కొడుకు వేసుకోవడానికి పావు కోళ్ళు అనమాట. ఇవి వేసుకునే పెళ్లి కొడుకు పెళ్లి మంటపం మీదకి రావాలి. ఇవి మాత్రం తప్పనిసరిగా పంపాలండి పావు కోళ్ళు. నెక్స్ట్ ఇవి ధర్మాకోల్ బాల్స్ అండి, తలంబ్రాల్లో యూజ్ చేసేవన్నమాట. వీటిని కూడా పంపిస్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటే వీడియోస్లోకి ఫొటోస్లోకి చాలా బాగుంటుందండి. సో అక్కడ దొరకవని ఇక్కడి నుంచే పంపిస్తున్నాను అనమాట. ఇవి చాలా వెయిట్లెస్గానే ఉంటాయండి. తర్వాత ఇవి వైట్ టవల్స్ అండి, ఒక ఐదారు పంపిస్తున్నాను. ఇవి పెళ్లిలో బాగా యూజ్ అవుతాయండి. Vadiganti biyyam కట్టడానికి కూడా తెల్ల టవల్ని ముందు రోజే పసుపు నీళ్ళలో ముంచి ఆరేసిన టవల్లోనే కడతారనమాట. అలాగే పెళ్లిలో కూడా వధూవరులతో ఈ విధంగా తెల్ల టవల్ మీద ఒక బ్లౌజ్ పీస్ పరిచి ఏడు తమలపాకులు ఏడు వక్కలు పెట్టి బొటన వేలుతో తొక్కిస్తారండి. సో ఇలాంటి అనేక సందర్భాల్లో వైట్ టవల్స్ మనకు అవసరమవుతూ ఉంటాయన్నమాట. అందుకనే పంపిస్తున్నాను. ఇది గొడుగండి, పెళ్లి కొడుకు కాశీయాత్రకి వెళ్తున్నప్పుడు గొడుగు అవసరం అవుతుంది కదా, సో ఈ గొడుగు కూడా పంపిస్తున్నాను. తర్వాత నాప్కిన్స్ అండి, ఇవి బాగా యూజ్ అవుతాయండి పెళ్లి టైంలో కానీ పెళ్లి కూతురు చేసేటప్పుడు కానీ. సో ఈ నాప్కిన్స్ కూడా ఒక అర డజన్ పంపిస్తున్నాను అనమాట. ఒత్తులండి, ఒత్తుల ప్యాకెట్ ఒకటి పంపిస్తున్నాను.
తర్వాత ఇవి పసుపు కుంకుమ ప్యాకెట్లు, వక్కపొడి ప్యాకెట్లు ఇవి కూడా పంపిస్తున్నానండి. అక్కడ ముత్తైదువులకి తాంబూలాలు ఇవ్వడానికి కానీ, దేవుడి దగ్గర పండు తాంబూలం పెట్టడానికి కానీ యూజ్ అవుతాయని అవి కొన్ని ఇవి కొన్ని పంపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ పీసెస్ ఒక కట్ట తీసుకున్నానండి. అంటే యాభై బ్లౌజ్ పీసులు తీసుకున్నాను అనమాట. ముత్తైదువులకి పెట్టడానికి కానీ కలసానికి కానీ బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ అడ్డుతెర కూడా పంపిస్తున్నానండి. అడ్డుతెర అనేది మనం పెళ్లి పట్టు చీరలు కొంటుంటే అక్కడే ఇస్తున్నారు, వేరే కొనవసరం లేదు. ఒకవేళ అడ్డుతెర లేకపోయినా దుప్పటి లాంటిది పెట్టైనా అక్కడ మేనేజ్ చేసుకోవచ్చండి. నేనైతే పంపిస్తున్నాను. నెక్స్ట్ పెళ్లి శుభలేఖలు కూడా పంపిస్తున్నామండి. అంటే ఇక్కడ ప్రింట్ వేయించామన్నమాట. సో అక్కడ ఉండే తెలుగు వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడానికి వీలుగా శుభలేఖలు కూడా ప్రింట్ వేయించి పంపించామన్నమాట. అంటే ఎన్నో కాదు, ఒక యాభై శుభలేఖలు పంపించాము. నెక్స్ట్ తెల్ల దారం బంతి అండి. అక్కడ దొరకదని కాదు, పెళ్లి సామాన్లన్నీ ఒక దగ్గర ఉంటాయని పంపిస్తున్నాం అనమాట. ఎండు ఖర్జూరాలు పంపిస్తున్నామండి. నెక్స్ట్ గరిక ముంతలు రెండు పంపిస్తున్నామండి. ఒక్కటి సరిపోతుంది, ఎందుకైనా మంచిదని సేఫ్ సైడ్గా రెండు పంపిస్తున్నాము. ఇవి కాస్త చిన్న సైజులోనే తీసుకున్నామండి. నెక్స్ట్ కళ్యాణం బొట్లండి. ఇవి రెండు రకాల మోడల్స్లో తీసుకున్నామన్నమాట. ఈ విధంగా ప్లెయిన్ ఒక రెండు తీసుకున్నాము. అలాగే స్టోన్స్ కుందన్స్ ఉండే విధంగా ఒక రెండు బొట్టు బిళ్ళలు తీసుకున్నామండి. అంటే అవి రెండు ఇవి రెండు తీసుకున్నాం అనమాట. ఏవి బాగుంటే అవి యూజ్ చేసుకుంటారని చెప్పని. అంటే ఒక్కొక్కరికి ప్లెయిన్ బొట్టు బిళ్ళలు బాగుంటాయి, ఒక్కొక్కరికేమో ఈ విధంగా డిజైన్వి బాగుంటాయి అనమాట. సో ఏవి బాగుంటే అవి యూజ్ చేసుకుంటారని ఈ విధంగా రెండు రకాలు రెండు రెండు పంపిస్తున్నామండి. పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఇద్దరికి యూజ్ అయ్యే విధంగా పంపిస్తున్నాం అనమాట. ఇది సానండి. గంధపు చెక్క దీని మీద అరగతీసి గంధాన్ని తీస్తారనమాట. గంధపు చెక్క సానా కూడా పెళ్లిలో చాలా ముఖ్యమైనవండి. గంధపు చెక్కను అస్సలు అలౌ చేయరండి, అది స్మగ్లింగ్ కింద వస్తుందంట. సో అందుకని అది పంపలేదు, సాన ఒక్కటే పంపుతున్నాం. నెక్స్ట్ ఇది చెక్క బొమ్మ అండి. ఇది కూడా తప్పనిసరిగా పంపాలి, యార్నాల పెట్టెలో వేయాలన్నమాట. పెళ్లి కూతురుతో పాటు పంపాల్సిన వాటిలో చెక్క బొమ్మ ఒకటి. ఇవన్నీ చెంకీలండి. చెంకీలు పూసలు తలంబ్రాల్లో కలుపుకునేవన్నమాట. తర్వాత కాళ్ళు కడిగే పళ్ళెము చెంబు పంపిస్తున్నానండి. ఇవి ఇత్తడివి పంపిస్తున్నాను. కొంతమంది వీటి ప్లేస్ లో వెండి పళ్ళెం వెండి చెంబు కూడా యూజ్ చేస్తారు. అయితే కాళ్ళు కడిగిన తర్వాత వెండి కంచాన్ని దేనికి వాడరండి, అందుకని శాస్త్రానికి ఇత్తడి పళ్ళెంలోనే కడిగిస్తారనమాట. ఇచ్చేటప్పుడు మాత్రం వెండి కంచం వెండి చెంబు ఇస్తారు ఆడపడుచుకి. కంపల్సరీ వెండివే ఇవ్వాలని ఏమీ లేదండి, మన స్తోమత బట్టి అనమాట. అవన్నీ ముందుగానే ఇరుపక్షాల వాళ్ళు మాట్లాడుకోవాలి. అయితే ఈ మధ్య వైట్ మెటల్లో కూడా వస్తున్నాయండి. సో వైట్ మెటల్లో కూడా ప్లేట్ తీసుకొని దానిలో కడిగిస్తున్నారనమాట. అంటే వీడియోలో బాగుంటుందని చెప్పని. అంతేకాదండి, చూడ్డానికి కూడా అచ్చం వెండిలాగే ఉంటాయి. నేనైతే ఇక్కడ ఇత్తడి చెంబు ఇత్తడి పళ్ళెం పంపిస్తున్నాను.
చలిమిడి రెండు కేజీలు పంపిస్తున్నానండి. అక్కడ వాళ్ళు చేసుకోగలరో లేదో, అంత టైం ఉంటుందో లేదో అని ఇక్కడి నుంచే పంపిస్తున్నాను. పెళ్ళికి యార్నాలకి పనికొస్తుందని విడివిడిగా పంపిస్తున్నాను అనమాట. రెండు స్టీల్ బేసిన్లు కూడా పంపిస్తున్నానండి. ఈ విధంగా కొద్దిగా చిన్న సైజులోవి పండు తాంబూలం లాంటివి లేదా ఫ్రూట్స్ లాంటివి పెట్టుకోవడానికి యూజ్ అవుతాయని. మట్టి గాజులు పంపిస్తున్నానండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో. పెళ్లి కూతుర్ని చేసినప్పుడు చీర మీదకి, ప్రధానం చీర మీదకి, తలంబ్రాల చీర మీదకి, సత్యనారాయణ స్వామి వ్రతం చీర మీదకి అన్నిటికీ పనికొచ్చే విధంగా పంపిస్తున్నాను అనమాట. అట్లాగే వన్ గ్రామ్ గోల్డ్లో కూడా జ్యువెలరీ పంపిస్తున్నానండి. ప్రతిదీ గోల్డ్ వాడలేరు కదా, అంతేకాకుండా ఇక్కడ నుంచి గోల్డ్ కూడా మరీ ఎక్కువ అలౌ చేయరు కదా, సో అందుకని వన్ గ్రామ్ జ్యువెలరీ చాలా వరకు పంపిస్తున్నానండి, వీలైనంత వరకు యూజ్ చేసుకుంటారని చెప్పని. సో ఇది కూడా వన్ గ్రామ్ జ్యువెలరీనండి. అంటే గోల్డ్ జ్యువెలరీ, సిల్వర్ ఐటమ్స్ అవి చాలా వరకు పేరెంట్స్ ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడే పట్టుకెళ్ళిపోయారండి. కాకపోతే దానికి ఒక లిమిట్ ఉంటుంది కదా, అన్నీ అలౌ చేయరుగా, సో అందుకని కొంతవరకు తీసుకెళ్లారు. మిగిలినవన్నీ ఈ విధంగా నేను వన్ గ్రామ్ జ్యువెలరీలో పంపిస్తున్నాను అనమాట. పెళ్లికి సంబంధించిన అన్ని అకేషన్స్కి యూజ్ అయ్యే విధంగా నేను ఇక్కడ వన్ గ్రామ్ జ్యువెలరీ పంపిస్తున్నానండి. అంటే పెళ్లి కూతుర్ని చేసినప్పుడు ఒక రకంగా, పెళ్లిలో ఒక రకంగా, తలంబ్రాలప్పుడు ఒక రకంగా, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం అప్పుడు, రిసెప్షన్ అప్పుడు, వీటన్నిటికీ యూజ్ అయ్యే విధంగా వన్ గ్రామ్ గోల్డ్లో రకరకాలుగా పంపిస్తున్నానండి. సెట్స్ వైజ్గా పంపిస్తున్నాను అనమాట. అంటే బ్యాంగిల్స్, మెడలో హారాలు, నెక్లెస్లు, ఇయర్ రింగ్స్ ఇవన్నీ ఉండే విధంగా. ఇది వడ్డాణం అండి. సో ఇది కూడా శారీస్కి మ్యాచ్ అయ్యే విధంగా తీసుకొని పంపిస్తున్నాం అనమాట. ఇవి బ్యాంగిల్స్, యాంటిక్ మోడల్లో ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఇవన్నీ ఆన్లైన్లో తెప్పించినవేనండి, షాప్లో తీసుకున్నవి కాదు. మళ్ళీ మీరు ఏ షాప్లో తీసుకున్నారు అలా అడగండి, ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నవే. సో ఇవన్నీ కూడా పంపిస్తున్నానండి. ప్లాస్టిక్ బకెట్లు, మగ్గులు కూడా పంపిస్తున్నానండి. ఎట్లయినా పెళ్ళంటే నలుగురు వచ్చి వెళ్తూ ఉంటారు కదా, సో ఇలాంటివి బాగా యూజ్ అవుతాయని వీటిని కూడా పంపిస్తున్నాను అనమాట. ఇవి కాకుండా పెళ్లి కూతురికి కావాల్సిన పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అన్నీ కూడా వీడియో కాల్లో చూపించి వాళ్ళకి నచ్చిన విధంగా సెలెక్ట్ చేసి చీరలకి అంచులు, ఫాల్స్ వేయించి బ్లౌజెస్ అన్ని వాళ్ళకి నచ్చిన విధంగా మగ్గం వర్కులు చేయించి వాళ్ళకి నచ్చిన మోడల్లో బ్లౌజెస్ కుట్టించి ఇవి కూడా పంపించామండి. శారీస్కి తగ్గట్టుగా మ్యాచింగ్ లంగాలు కూడా పంపించామండి. అలాగే పెట్టుబడి శారీస్ కూడా పంపించామండి. ఈ విధంగా అన్నిటికీ ఫాల్స్ కుట్టించేసి అంచులు కుట్టించేసి పంపామన్నమాట. వాళ్ళు అడిగిన విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కాస్టుల్లో పంపించాము. కొన్ని కాటన్ శారీస్ కూడా పంపించామండి. వాళ్ళు అడిగిన విధంగా డిఫరెంట్ కాస్టుల్లో డిఫరెంట్ మెటీరియల్స్లో పంపించామండి. వీటి వేటికి కూడా బ్లౌజెస్ కుట్టించలేదండి.
ఓన్లీ శారీస్ వరకే పంపిస్తున్నాం అనమాట. అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి వీలుగా కొన్ని గిఫ్ట్ కవర్స్ కూడా పంపించామండి. అలాగే ఐదు రకాల స్వీట్లు, ఐదు రకాల స్నాక్స్ కూడా పంపిస్తున్నామండి. అక్కడ ఇండియన్ స్టోర్స్లో స్వీట్స్, స్నాక్స్ దొరుకుతాయి, కానీ ఎక్కువగా నార్త్ ఇండియన్ స్టైల్వి దొరుకుతాయండి. సో అందుకని మన ఆంధ్ర స్టైల్లో స్వీట్స్ అలాగే స్నాక్స్ కూడా ఐదేసి రకాల చొప్పున పంపించాము. ఇక మేము ఇక్కడి నుంచి పంపలేని వస్తువుల్లో మొదటగా కొబ్బరి బొండం అండి. ఈ కొబ్బరి బొండం అస్సలు అలౌ చేయరండి. అంతేకాకుండా ఈ కొబ్బరి బొండాన్ని మనకు నచ్చిన విధంగా పెళ్లికి ముందు రోజు మాత్రమే డెకరేట్ చేసుకోవాలండి. ముందుగానే డెకరేట్ చేసుకుంటే కాయ కొంచెం డ్రై అయ్యి డిజైన్ మారిపోతూ ఉంటుంది. సో పెళ్లికి ముందు రోజు మాత్రమే మనం కొబ్బరి బొండాన్ని డెకరేట్ చేసుకోవాలి. కొబ్బరి బొండాలనే కాదండి, ఎండు కొబ్బరి చిప్పలను కూడా అలౌ చేయట్లేదు. సో ఈ ఎండు కొబ్బరి చిప్పలు కూడా అక్కడ కొనుక్కోవాల్సిందే. అలాగే గంధపు చెక్క అలౌ చేయరండి. సో అందుకని ఒక చిన్న గంధపు చెక్క అయినా అక్కడ కొనుక్కోవాల్సిందే. తమలపాకులు లీవ్స్ అసలు ఏవి అలౌ చేయరండి. సో తమలపాకులు అక్కడ కొనుక్కోవాల్సిందే. పసుపు కొమ్ములు కూడా అలౌ చేయట్లేదండి. పసుపు కొమ్ములు కూడా అక్కడే కొనుక్కోవాలి. పెళ్లి కూతుర్ని తీసుకొచ్చే గంపండి. మేనమామలు పెళ్లి కూతుర్ని ఈ వెడ్డింగ్ గంపలో కూర్చోబెట్టుకుని తీసుకొస్తారనమాట. సో ఇంత పెద్దది పంపించడం కూడా వీలుగాక ఇది కూడా పంపలేదండి. సో ఈ వెడ్డింగ్ గంప కూడా అక్కడ కొనుక్కోవాల్సిందే. పువ్వులు కూడా అక్కడ కొనుక్కోవాల్సిందేనండి. పువ్వులు అక్కడ విడిగా దొరకవండి, బొకేస్ రూపంలోనే దొరుకుతాయి. అవి కూడా చాలా కాస్ట్లీ అండి. అందుకే చాలా వరకు ప్లాస్టిక్ పూలతోనే మేనేజ్ చేస్తారు. తప్పనిసరి చోటే పచ్చి పూలు వాడతారనమాట. నెక్స్ట్ మంచి గుమ్మడికాయ అండి. మంచి గుమ్మడికాయలు అక్కడ బాగా దొరుకుతాయండి, చాలా చీప్ కూడాను. సో ఇది కూడా అక్కడే కొనేసుకోవచ్చు. ప్రజెంట్ రైస్ మీద బ్యాన్ ఉంది కాబట్టి తలంబ్రాలు కూడా పంపట్లేదండి. సో తలంబ్రాల బియ్యం కూడా వాళ్లే కలుపుకోవాలి. ఏం లేదండి, నాలుగున్నర కేజీల బియ్యంలో పసుపు, ఆవు నెయ్యి వేసి ఐదు లేక తొమ్మిది మంది ముత్తైదువులు కలిసి కలపాలన్నమాట. ఈ తలంబ్రాల బియ్యం కలిపేటప్పుడు యూట్యూబ్లో మంగళ వాయిద్యాల సౌండ్ పెట్టుకోవాలండి. తప్పనిసరిగా మంగళ వాయిద్యాలు మోగుతూ ఉండాలన్నమాట. నెక్స్ట్ లీవ్స్కి అలవ్ లేదు కాబట్టి మామిడి ఆకులు కానీ మామిడి తోరణాలు కానీ మనం ఇక్కడి నుంచి పంపలేమండి, అక్కడే కొనుక్కోవాలి. కాకపోతే అక్కడ చాలా కాస్ట్లీ అండి, దొరుకుతాయి. కానీ ఇక్కడ మీరు చూసిన ఈ చిన్న కొమ్మ ప్రస్తుతం రేట్ అయితే ఐదు డాలర్లు అండి. నేను వెళ్ళినప్పుడు చూశాను రీసెంట్గా. మన శుభకార్యాల్లో మామిడి ఆకులు తప్పనిసరి కాబట్టి రేట్ ఎక్కువైనా తగు మాత్రంగా అయినా అక్కడే కొనుక్కోవాల్సి ఉంటుంది. మనం పంపడానికి ఇక్కడ అవకాశం లేదు కాబట్టి. ఇంకా ముద్ద కర్పూరం, అగరొత్తులు లాంటివి అలో చేయరు కాబట్టి అవి కూడా అక్కడే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే వడ్లు, నవధాన్యాలు లాంటివి సీడ్స్ కింద వస్తాయి కాబట్టి వాటిని కూడా అలౌ చేయరండి. సో అవి కూడా అక్కడే అరేంజ్ చేసుకోవాలి. అక్కడ కొనుక్కోవాల్సినవన్నీ చిన్న చిన్నవేనండి, చాలా ఈజీగా లభ్యమయ్యేవి అన్నమాట.
వడిగంటి బియ్యం ఏ విధంగా రెడీ చేసుకోవాలో చెప్తున్నానండి. ఒక కొత్త తెల్ల టవల్ని ముందు రోజునే పసుపు నీళ్లలో తడిపి ఆరబెట్టి ఉంచుకోవాలి. తలంబ్రాల బియ్యం కలిపేటప్పుడే ఐదు లేక తొమ్మిది మంది ముత్తైదువులతో కేజీ పావు బియ్యంలో కొంచెం పసుపు, ఆవు నెయ్యి వేసి ఈ బియ్యంలో కలపాలి. దీంతో పాటుగా ఒక బ్లౌజ్ పీసు, రెండు తమలపాకులు, ఎండు కొబ్బరి చిప్ప, పసుపు కుంకుమ ఒక్కపొడి ప్యాకెట్టు, ఒక వెండి కుంకుమ భరిణె, వెండి గంధపు గిన్నె ఈ బియ్యంలో వేసి మూట కట్టి ఓ పక్కన పెట్టుకోవాలి. ఈ కుంకుమ భరిణె, గంధపు గిన్నె ఆడపడుచుకు వెళ్ళిపోతాయండి. ఈ వడిగంటి బియ్యంలో వేసిన బియ్యాన్ని పదహారు రోజుల పండగ నాడు సగం అబ్బాయి ఇంట్లో వాళ్ళు, మిగిలిన సగం అమ్మాయి ఇంట్లో వాళ్ళు పాలు పొంగించి పరమాన్నం చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. ఈ వడిగంటి బియ్యంలో కలిపే పసుపు, తలంబ్రాల బియ్యంలో కలిపే పసుపు, పెళ్లి పనులు ప్రారంభించడానికి ముందు పసుపు కొట్టుకుంటాం కదా, ఆ పసుపును మాత్రమే వాడాలి. వడిగంటి బియ్యం కలిపేటప్పుడు కూడా తప్పనిసరిగా మంగళ వాయిద్యాలు మోగాలండి. దీనికి యూట్యూబ్లో వాయిద్యాలైనా పెట్టుకోవచ్చు. ప్రాంతాలను బట్టి, కొంతమంది ఆచార వ్యవహారాలను బట్టి ఇంకా ఏమైనా ఉండొచ్చండి. అలాంటివి కూడా తెప్పించుకోగలిగినంత వరకు తెప్పించుకోవచ్చు అనమాట. ముందుగానే మనం అక్కడ పంతులు గారి అపాయింట్మెంట్ తీసుకుంటే ఆయన ఒక లిస్ట్ ఇస్తారు. ఆయన ఇచ్చిన లిస్టులో ఇంకేమైనా మిస్ అయిన ఉంటే అవన్నీ కూడా తెప్పించుకొని పెళ్లికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఒక చోట పెట్టుకుంటే పెళ్లి రోజు పెద్ద కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదండి. అక్కడ టెంపుల్స్ కి అసోసియేటెడ్ గానే ఫంక్షన్ హాల్స్ కూడా ఉంటున్నాయండి. వాటిల్లో పెళ్లిళ్ళు, కల్చరల్ ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. మనకు వచ్చే గెస్టుల నంబర్ని బట్టి మనకు కావాల్సిన విధంగా ఫంక్షన్ హాల్ మనం బుక్ చేసుకోవచ్చు. స్టేజ్ డెకరేట్ చేసే వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళని కూడా మనం ముందుగానే బుక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్ని రెడీ చేసుకొని అక్కడ పెళ్లి చేసుకుంటున్నారనమాట. ఇక్కడ మనకు వచ్చినంత జనం రాకపోయినా సాంప్రదాయబద్ధంగా మాత్రం ఇక్కడ జరిగినట్టే జరుగుతుందండి. ఇక మా పిల్లలకు పంపించిన ఫుడ్ ఐటమ్స్ చూపిస్తున్నానండి. ఇది వెల్లుల్లి కారం అండి. మా బాబుకి చాలా ఇష్టం అనమాట. సో వాడి కోసం పంపిస్తున్నాను. ఇది వేరుశనగ పప్పుల కారం అండి. పల్లీల పొడి అంటారు కదా, అదనమాట. ముద్ద కారం. ఇది టిఫిన్స్లోకి బాగుంటుందండి. వేపుడు కూరల్లో కూడా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా కాకరకాయ, చిక్కుడుకాయ, దొండకాయ, బెండకాయ ఆ ఫ్రైస్లోకి చాలా బాగుంటుందండి. సో మా వాడికి చాలా ఇష్టం, అందుకని పంపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇది చింత చిగురండి. ఇద్దరు పిల్లలకి పంపిస్తున్నాను. చెరొక రెండు కేజీలు పంపిస్తున్నాను అనమాట. వాళ్ళకి దొరకదు కదా, సో ఇయర్ అంతా తింటారని ఇలా పంపిస్తున్నాను. దీన్ని ఏ విధంగా స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుందో ఛానల్లో ఉందండి, వీలైతే వాచ్ చేయండి. మనం కూడా చింత చిగురిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే ఇయర్ అంతా వాడుకోవచ్చండి, ఏం పాడవదు. మా పిల్లలిద్దరికీ ఈ విధంగా చెరో రెండు కేజీలు ప్రిపేర్ చేసి పంపిస్తున్నానండి చింత చిగురిని. నెక్స్ట్ ఇది గోంగూర పేస్ట్ అండి. ఎర్ర గోంగూర పేస్ట్ అనమాట.
ఇదైతేనే కర్రీస్లోకి బాగుంటుంది.
ఎర్ర గోంగూర అమెరికాలో దొరుకుతుంది కానీ చాలా కాస్ట్ అండి.
ఒక చిన్న కట్ట టెన్ డాలర్స్ అలా ఉంటుందన్నమాట. సో అందుకనే ఇక్కడే పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పంపిస్తున్నాను. ఇది కూడా ఛానల్లో ఉంది, వీలైతే వాచ్ చేయండి. ఇది ఉసిరికాయ పచ్చడి అండి, నాటు ఉసిరికాయ పచ్చడి అనమాట. దీంట్లో మ్యాంగో కాంబినేషన్తో పట్టాను అనమాట. అంటే చింతపండు పేస్ట్ వేయకుండా మ్యాంగో పేస్ట్తో పట్టాను. మా చెట్టు మామిడికాయలు మా చెట్టు ఉసిరికాయలతో పట్టిన పచ్చడి అండి. సో పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని పంపిస్తున్నా. అంటే వాళ్ళ కళ్ళ ముందు పెరిగిన చెట్ల నుంచి వచ్చిన కాయలు కదా, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఛానల్లో ఉంది, వీలైతే వాచ్ చేయండి. ఇక ఇది పచ్చళ్ళలో రారాజు ఆవకాయ పచ్చడి అండి. మామిడికాయ ఆవకాయ పచ్చడి అనమాట. మా చెట్టు కాయలతో పట్టిన పచ్చడే. సో ఇది ఇద్దరికి చెరొక రెండు డబ్బాలు పంపిస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందండి మా పచ్చడి. సంవత్సరం అంతా ఇదే కలర్ ఉంటుంది, మొక్క కూడా మెత్తబడదు అనమాట. సో ఈ పచ్చడి మా పిల్లలకి ప్రాణం అండి. సో అందుకని ఇద్దరికి చెరో రెండు డబ్బాలు పంపిస్తున్నాను అనమాట. దీంతో పాటుగా మామిడికాయ తొక్కుడు పచ్చడి కూడా పంపిస్తున్నానండి. ఆ పచ్చడి వీడియో క్లిప్ మిస్ అయింది. నెక్స్ట్ ఇది రా మ్యాంగో పేస్ట్ అండి, పచ్చి మామిడికాయ పేస్ట్ అనమాట. అంటే ఏం లేదండి, పచ్చి మామిడికాయల్ని చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసి ఉప్పు పసుపు వేసి మిక్సీ పట్టడం అనమాట. చింతపండు బదులు ఇది వాడుకోవచ్చండి. పప్పులోకి కర్రీస్లోకి వాడుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేను కూడా ఇంట్లో ఇదే వాడతానండి. ఈ పేస్ట్ ఉన్నంత వరకు అదే వాడతాను, ఆ తర్వాతే చింతపండు యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఇది చికెన్ పచ్చడి అండి. ఇద్దరికి చెరొక డబ్బా అనమాట. నేను పిల్లలకి ఎప్పుడు పికిల్స్ పంపించినా వెజ్ పికిల్స్తో పాటు నాన్ వెజ్ పికిల్స్ తప్పనిసరిగా పంపిస్తానండి. నాన్ వెజ్ పికిల్స్లో చికెన్ పికిల్ అలాగే ప్రాన్స్ పికిల్ తప్పకుండా పంపిస్తానండి. మా పిల్లలకి ఆ పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అనమాట. సో ఎప్పుడెప్పుడు పార్సిల్ వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ ఇది ప్రాన్స్ పికిల్ అండి, ఇద్దరికి అనమాట. నేను పచ్చళ్ళు పట్టిన వెంటనే ఇద్దరికి ముందు చెరుసగం చేసేసి ఈ విధంగా డబ్బాల్లో పెట్టేసి ఉంచుతాను అనమాట. అన్ని పచ్చళ్ళు ఒకే రోజు పట్టలేం కదండి, పార్సిల్ పంపేలోపు ఈ విధంగా అన్నీ పట్టేసుకొని డబ్బాల్లో స్టోర్ చేసి ఉంచుతాను అనమాట. సో కొరియర్ వాళ్ళు వచ్చి దేనికదే పార్సిల్ చేసి బాక్స్లో పెట్టి తీసుకెళ్తారనమాట. సో ఇది ప్రాన్స్ పికిల్ అండి, ఇద్దరికి చెరుసగం షేర్ చేశాను. ఏదైనా ఇద్దరికి చెరుసగం చేస్తానండి. నెక్స్ట్ ఇది గోంగూర ప్రాన్స్ పికిల్ అండి. ఇది మా బాబు కోసం చేసి పంపిస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి, మా బాబుకు కూడా బాగా నచ్చిందనమాట. సో అంటే పార్సిల్ వాళ్ళకి అందిన తర్వాత చేస్తున్న వీడియో అండి ఇది, అందుకని చెప్తున్నాను. గోంగూర కాంబినేషన్తో రొయ్యలు పచ్చడి అంటే నాన్ వెజ్ లవర్స్కి వేరే చెప్పక్కర్లేదు, చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చళ్ళతో పాటుగా నెయ్యి కూడా పంపిస్తానండి. నెయ్యి అక్కడ ఈజీగానే దొరుకుతుంది కానీ మన నెయ్యి ఉన్నంత కమ్మదనం ఉండదండి. పైగా ఇది నేను మా ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసిన నెయ్యి అండి. గుమగుమలాడే సువాసనతో మంచి టేస్ట్తో ఉంటుందన్నమాట. సో మన పచ్చళ్ళలో మన నెయ్యి వేసుకొని తింటుంటేనే మజాగా ఉంటుంది కదండి.
ఇవి చూడండి, ఇవి మామిడి వడియాలండి. రేగుపళ్ళ వడియాల తరహాలోనే ఉంటాయి. మామిడికాయలకి చెక్కు తీసి తురిమి ఉప్పు, కారం, జీలకర్ర, పసుపు, కొంచెం బెల్లం కలిపి ముద్దలు ముద్దల కింద ప్లాస్టిక్ షీట్ మీద పెట్టుకొని మూడు నాలుగు రోజులు ఎండనిస్తే ఈ విధంగా డార్క్ కలర్లోకి అవుతాయి. ఇవి ఎంతకాలమైనా నిల్వ ఉంటాయండి, పాడవవు. ఇప్పుడు మీరు చూస్తున్న ఎల్లో కలర్ కూడా మామిడి పళ్ళ వడియాలేనండి. కాకపోతే ఇవి కాస్త దోరగా, అంటే మరీ పచ్చిగా కాకుండా మరీ పళ్ళు కాకుండా ఉన్న కాయలతో చేసినవి. ఇవి కూడా అంతేనండి. చెక్కు తీసి ముక్కల కింద కట్ చేసి మిక్సీలో వేసి ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, కొద్దిగా బెల్లం పొడి వేసుకొని ప్లాస్టిక్ షీట్ మీద వడియాల్లాగా పెట్టుకొని ఎండబెట్టుకోవడమేనండి. వీటిని ఈ విధంగా కవర్లో పెట్టాను. ఈ ఎల్లో వడియాలు మాత్రం దేనికదే కవర్లో పెట్టానండి, ఒకదానికొకటి కలిసిపోకుండా ఉంటాయని. ఇవి కాస్త మెత్తగా ఉంటాయన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పచ్చి మామిడికాయ వడియాలు బాగుంటాయి. ఈ విధంగా దోరగా పండిన మామిడి పళ్ళు వడియాలు బాగుంటాయండి. మాకు మామిడి చెట్టు ఉంది కాబట్టి ఈ విధంగా రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటాను. వీలైతే ఈసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతాయి. టేస్ట్ అయితే రేగు వడియాలను మించి ఉంటుందండి. ఇక కొరియర్ అతను వచ్చాడు, పచ్చళ్ళు పార్సిల్ చేస్తున్నారు చూడండి. నేను ఈ డబ్బాల్లో ఎందుకు పెడతానంటే ఈ విధంగా కవర్లోకి పంపడం చాలా ఈజీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కవర్ తగిలిచ్చేసి ఇలా డైరెక్ట్గా వెనక్కి బోర్లించేస్తే ఆయిల్ ఎక్కడా లీక్ అవ్వకుండా పచ్చడితో సహా చక్కగా కవర్లోకి జారిపోతుందండి. ఇది మామిడికాయ తొక్కుడు పచ్చడి అండి. ఇందాక వీడియో మిస్ అయింది అన్నాను కదా, అది.
ఆ తర్వాత సీల్ చేసేస్తాడు, త్రిబుల్ ప్యాక్ చేస్తాడండి. సో చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో, బయట ఎక్కడా కూడా పడదండి పచ్చడి, ఒక్క నూనె చుక్క కూడా బయటికి వలకదనమాట. నేను అందుకనే ఏ పచ్చడి ప్రిపేర్ చేసినా ఆ డబ్బాల్లోనే ఉంచేస్తా, పెరుగు డబ్బాల్లో. తర్వాత ఒకేసారి కొరియర్ అతన్ని పిలిచి పార్సిల్ వేసేస్తాం అనమాట.
వాళ్ళకు కూడా ప్యాకింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఒక బాక్స్లో సర్దుతున్నాడండి. ఇవి కొంచెం ముందు వెళ్ళిపోతాయంట, అంటే ఫుడ్ ఐటమ్స్లో ఏమైనా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది కదా అని ఇవి మిగిలిన ఐటమ్స్ కంటే ఈ బాక్స్ అనేది ముందు వెళ్ళిపోతుందంట. ఆ తర్వాత రిమైనింగ్ ఐటమ్స్ అన్ని వేరే బాక్సుల్లో అరేంజ్ చేశాడు. నాన్ వెజ్ పికిల్స్ పంపించేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే బోన్లెస్ అయితేనే అలౌ చేస్తారంటండి. చికెన్ పికిల్ కానీ మటన్ పికిల్ కానీ బోన్స్ ఉంటే అలౌ చేయరంట, స్కాన్లో తెలిసిపోతుందంటండి. అలాగే వాటి మీద చికెన్ పికిల్ అని కానీ ప్రాన్స్ పికిల్ అని కానీ రాయకూడదంట, వేరే ఏదైనా రాయాలంట. అంటే టొమాటో పికిల్ అని కానీ లెమన్ పికిల్ అని కానీ అట్లా ఏదైనా రాయాలంట. సో మేము కూడా అలాగే రాసి పంపించామన్నమాట. అలాగే బ్రాస్ ఐటమ్స్ అంటే ఇత్తడి ఐటమ్స్ కొత్తవి పంపిస్తుంటే తప్పనిసరిగా బిల్స్ ఉండాలంటండి. బిల్స్ లేకపోతే ఒక్కొక్కసారి ఆపేసే ప్రమాదం ఉందంట. పాతవైతే పంపించుకోవచ్చు. అలాగే ఆన్లైన్లో కొన్న ఏ వస్తువులకైనా, అంటే నేను ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ అవి పంపించాను కదా, వాటన్నిటికీ కూడా బిల్స్ అడుగుతారంటండి. ఒక్కొక్కసారి అడుగుతారు, ఒక్కొక్కసారి అడగరంట. ఎందుకైనా మంచిది, బిల్స్ పంపించేస్తే మనం టెన్షన్ లేకుండా ఉండొచ్చు. ఇక కాస్ట్ ఎంత అయిందో చెప్తున్నానండి. మేము పంపించే కొరియర్లో ప్రజెంట్ కాస్ట్ వచ్చి
పది నుంచి ఇరవై కేజీ లోపు పంపిస్తే
కేజీకి ఆరు వందల నలభై రూపాయల చొప్పున తీసుకుంటారండి.
అంటే per K G six forty rupees అన్నమాట.
ఇరవై ఒక్క కేజీ నుంచి డెబ్బై కేజీల వరకు అంటే twenty one to seventy kgs వరకు per K G six twenty rupees, ఆరు వందల ఇరవై రూపాయలు. డెబ్బై ఒక్క కేజీ నుంచి రెండు వందల తొంభై తొమ్మిది కేజీల వరకు per K G five seventy rupees. అంటే seventy one to two ninety nine kgs వరకు five seventy rupees per K G అనమాట. మాకు ఇక్కడ టోటల్గా మొత్తము ఎయిటీ సెవెన్ కేజీస్ వచ్చిందండి. ఎయిటీ సెవెన్ కేజీస్ అంటే per K G five seventy rupees, అంటే ఎనభై ఏడు కేజీలకి ఐదు వందల డెబ్బై రూపాయల చొప్పున కేజీకి నలభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై రూపాయలు పడిందండి మొత్తం టోటల్ కొరియర్ కాస్ట్ అనేది.
సో ఇదండి అమెరికాలో పెళ్ళికి నేను పంపించిన సామాన్లు, అలాగే మా పిల్లలకి నేను పంపించిన ఫుడ్ ఐటమ్స్ అన్నమాట.
గరిక ముంతలు లేదా అలాంటి బ్రేక్ అయ్యే వస్తువుల్ని జాగ్రత్తగా ప్యాక్ చేయాలండి. వీలైనంత వరకు వాటిని బట్టలో కానీ లేదా బబుల్ ర్యాప్లో కానీ చుట్టి జాగ్రత్తగా పంపించాలి. అవి మాత్రం బ్రేక్ అయినా అక్కడ ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఈ విధంగా బబుల్ ర్యాప్లో పెట్టి ఇతను చూడండి జాగ్రత్తగా బిందులో పెడుతున్నాడు అనమాట. కదలకుండా పైన అంతా కూడా బట్టలతో కవర్ చేసేస్తున్నాడు అనమాట. సో కొన్ని వస్తువుల్ని జాగ్రత్తగా పార్సిల్ చేసుకోవాలండి, పెళ్లి ఐటమ్స్ కదా. సో విదేశాల్లో పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు అక్కడి టైం ప్రకారం అక్కడి పంతులు గారితో కానీ లేదా ఇక్కడి పంతులు గారితో అక్కడి టైం ప్రకారం కానీ ముహూర్తాలు పెట్టించుకొని ముహూర్తం సమయానికి అన్ని వస్తువులు సమకూర్చుకుంటే అక్కడ కూడా శాస్త్రోక్తంగా మన సంప్రదాయం ప్రకారమే పెళ్లి చేసుకోవచ్చండి. అయితే ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళల్లో లేదా అక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరైనా ఒకరిద్దరైనా సాంప్రదాయాలు పద్ధతుల గురించి బాగా తెలిసిన వాళ్ళైతే బాగుంటుందండి. నేను ఇక్కడ పంపిస్తున్న వస్తువుల్లో కొన్ని ఐటమ్స్ అక్కడ కూడా దొరుకుతాయండి. కాకపోతే అక్కడ మళ్ళీ వాళ్ళు తిరిగే పని లేకుండా పెళ్లి ఐటమ్స్ అన్నీ ఒక చోట ఉంటాయని ఒక సెట్ లాగా పంపిస్తున్నాను అనమాట. సో ఇదండి వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరోసారి మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవండి మరి. నమస్తే.